తీచే గురువు మొచ్చే గురువు పెళ్ళమే పెద్ద గురువు అన్నారు. ఇవాళ రేపు పిల్ల మాట నోడు పేరు కడతాడు, తెల్ల తెల్లని బంగ్లాలు కడతాడు. ఒకవేళ భార్య మాట వినపోతే బార్ల పొడి తాక్కుండా తిరుగుతాను. అందుకే అన్నారమ్మా, భార్య మాట భర్త వినాలే, భర్త మాట భార్య వినాలే. గతి లేని సంసారం చేయవచ్చు కానీ సుదిగలవని సంసారం చేయరాదు అన్నారు. గతి లేని సంసారం అంటే ఇంట్లో ఇతరులు లేకున్నా, చేతుల కొత్తలు లేకున్నా, ఆయవన్న ఎకరం అవతల భూమి లేకున్నా, భార్య మాట భర్త వింటే, భర్త మాట భార్య వింటే సంసారం అనేది చక్కగా సాగుతుంది అన్నారమ్మా. అదే సుదిగలవని సంసారం అంటే భార్య ఒకటి అంటే భర్త ఒకటి అంటాడు, భర్త ఒకటి అంటే భార్య ఒకటి అంటాడు. పాలలాంటి సంసారం అయినా ప్రజల పాలుగాక తప్పదు అన్నారు. రాజవేల వేరే వాడు రాజు సిలికపోయే మహారాజు సభ కచ్చిరి బంధు పెట్టి భార్య మాలకి వెళ్ళిపోతాను అన్నాడమ్మా. అలా రాజు బయలు వెళ్ళిండే
భోజేంద్ర
దొర బయలు వెళ్ళిండే నా రామా నా దేవా. ఏలు వాడవాడలే తెలుసుకోరా, ఏలు వాడవాడలెళ్ళిండే నా రామామో నా దేవామో. ఏలు వారి వేడలెళ్ళిండే నా రామామో నా దేవామో. రాజు చూడు సిలికపోయే మహారాజు వెనుకనే వాడలు మేడలు వెళ్ళకుండా ఆరు మేడలు లక్క మేడలు భవనాల వేడి కాటాడు. భవనాల ముందు కైనా అమ్మా భవనాల ముందు కైనా
రాజరాని వచ్చినాడా భవనాల ముందుకైనా
అయ్యో బామరామే బామ
సీతారాదేవి
ఎల్లు నచ్చిన బామ ఎల్లు నచ్చిన బామ
బామతలుపులు
బామ
మంచిగానే ఉన్నది గిమ్మదిగా. వాళ్ళు అట్లా, ఆడోళ్ళు అట్లా, మొగోళ్ళు ఇట్లా,
వీళ్ళే మొగోళ్ళ?
అవి కాదా వీళ్ళు జెంట్స్, వాళ్ళు లేడీస్.
ఏడుతు
వాళ్ళేనా జెంట్స్? అయ్యో నాయ్యలు దేవుని కోలే లెక్క చూస్తారు.
గిమ్మతే కాదే గమ్మతి ఆనాలే.
అదే నేనే మంచిగా నెరికేనా?
అంతేనా
ఏందా పోయి పేచిన అనుకుంటున్నా. మా ఆయన చూస్తే ఏమనుకోవాలి?
చూడకపోతే ఏం లేదు.
చూడబోదే.
బిడ్డ?
ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడే.
ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడే?
ఓ మా ఆయన దూరం కూర్చుంటే కనబడా, దగ్గర కూర్చుంటే ఎరికేనా?
ఏడే మీ ఆయన ఏడు మరి?
ఓ ఈయన కాదా పచ్చంగా ఆయన మా ఆయన.
ఏడి?
ఆయన
బా హైట్ పర్సనాలిటీ మంచి ఆయన చూసుకున్నావు కదనే.
అగో గదవ కింద చేయి పెట్టుకున్నాడు ఆయన మా ఆయనే.
ఇక్కడనే కలిసిందా సంబంధం?
ఇక్కడనే సెవెన్ ఓ క్లాక్.
అంతేనా బిడ్డ? మరి ఆయన పేరు ఏం పేరమ్మా?
ఓ ఆయన పేరు నువ్వు స్టైల్గా పెట్టుకున్నారు ఎరికేనా?
ఏం పని ఏమని
ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక చిట్టి అంటారు.
మరి నీ పేరు? ఆహా బిడ్డ, మరి అయ్యగారు పరుగులు వెళ్తున్నాడు అని పేరు మార్చిపెట్టిండట కదనే, ఏం పేరమ్మా?
ఓ అయ్యో ఆ పేరు మార్చిండు ఎరికేనా? ఆయన పేరు పట్టుకుత్తుల పర్వతాలు అని పెట్టిండు.
ఆహా మరి నీ పేరు?
నా పేరు బక్కపిల్లల భారతమ్మ అని నా పేరు పెట్టి.
ఆహా మంచిగానే ఉన్నది. ఇక పవన్ కళ్యాణ్ నువ్వు లైన్లోనే ఉండు మరి మూడు అయ్యేదాకా.
అవులవులు
I love you అనాలి ఆయన.
ఆయన గట్ల అంటాడు,
ఆయన ఆయన చూడు మరి ఆయన ఎట్లా తువ్వాల కప్పుకుంటాడు. ఈ పొలం చూస్తే ఆయనకే అనిపిస్తాడు.
మా ఇద్దరు మ్యాచ్.
బిడ్డ తీసుకురా, మీ దొరసాన్ని తీసుకురా అమ్మా.
ఆ చోటు ఉండు అయ్యా.
నీకు నా కంట్రోల్ లేదు చూడు.
గదే గదే బయట ఉండు అంటానా?
మొగోళ్ళు బయట ఉంటారే.
గదే గదే షాప్ అవుతారుండు. బాబా దొరసాని, కిట్ట దొరసాని, ఓ దొరసాని ఏం చేస్తానా బాబా?
అయ్యన్నమ్మా
దొరసాని ఏం చేస్తాను?
ఓ లంచా దొరసాని ఏం చేస్తాంది?
నీకే తెలుసు అక్క, నాకు తెలియదు.
అయ్యో ఇప్పుడే రెడీ అవుతుంది లంచే.
తీసుకురా పో పోయి.
బాబా దొరసాని ఇప్పుడే పూలు పెడతానవా? నీకు అక్కడ పూలు పెట్ట తీరలే నీకు. నేను మైసడుకు ఉందా? Okay, I love you.
ఆగరాదు. నువ్వు చెప్పు చెప్పు.
Rama.
గుణవంతులార గుణవంతులార కూర్చున్న సభలోకులారా, ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. కథ కాడి కచ్చి లొల్లి పెడితే కథ అర్థం కాదు, బల్లె పెడితే చదవర్థం కాదు, కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. తల్లులారా వింటేనే ఓ మీ పుణ్యం, వినకుంటే మా కర్మ కిందే అనుకుంటాము. రాజ్యాన రాజులే అమ్మా, రాజులెవరున్నారే అమ్మా అమ్మలారా. సిలుకమైన గురవేల రారా, సిలుకమైన వారాలు భార్య అమ్మవారు సీతాలదేవి. వాళ్ళకు ఏటి మీద ఎట్ల మంద, పాటి మీద బరల మంద, ఎక్కే గుర్రాలు, ఏలే రాజ్యాలు, కోట్లాది అసి లక్షల డబ్బు ఉన్నది, ఎండి బంగారం ఉన్నది వాళ్ళకు. గర్భాన ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సురాసిన, రెండో కొడుకు బాలముద్రాలు. ఏ కొడుకే కానీ నాయనా నాకు పెళ్లి చేయమని ఏ కొడుకు అయ్యని అడగడు, ఏ బిడ్డే కానీ అవ్వా నా పెళ్లి అని ఏ బిడ్డ అవ్వని అడగది. ఈడొచ్చిన కొడుకులకి ఇద్దరు పెళ్లి చేసిండ్రే అవ్వా. చప్పట్లు కొట్టే కాలమే సత్యనాశనం అయిపోయిందిరా. నేను అనుకున్న ముప్పార పొల్లు అంతేనా? ముప్పార పొల్లు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కలలు, ఎంతో బుద్ధిమంతులు ఈ రాజ్యంలో నిన్న రాలే. ఎంతో తెలివి కళ్ళు అనుకున్నా, ఎంతో జ్ఞానవంతులు అనుకున్నా, ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణ కాడికి పోయినా, ఏ పురాణం కాడికి పోయినా, ఏ భాగవతం కాడికి పోయినా చప్పట్లు కొట్టమని కొడితే కొట్టినోళ్ళ చేతులేమో గిట్లుంటాయి, కొట్టినోళ్ళ చేతులేమో ఇట్లా కొంకర పట్టుకొని పోతాయి. అమ్మా రాముడా రామన్న రాముడా, చేతులున్నోళ్ళేమో చప్పట్లు కొట్టు, చేతులు పడి పిల్లలు సప్పుడే కూర్చోండి. మా ఇద్దరు కొడుకుల పెళ్లి చేసిన ఈ ముప్పార పొల్లు భక్తి సకలు భయంగా కొట్టిర్రాయ్యా. ఇద్దరు కొడుకులను పెళ్లి చేసనా. ఇటేమో నారాయణ, ఇటేమో ముప్పారా ఏదైతే అగో రాంబాబు నారాయణ పల్లెలు ఎంతో జ్ఞానవంతులు అనుకున్నా. రాజు సిలుక నాడు కత్తిరు బంధు పెట్టి భవనాలు వేడి కట్టిండు. అత్తమామ సేవ చేస్తాని రాని భర్త సేవ చేసే భాగ్యవంతురాలు. పొద్దున్నాక భర్త అడిగి పుట్టెడు కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఇంటికాడున్న భార్య ఇంటికాడున్న భార్య తల తానం వేసి కురులు దుసుకొని చికెల పూలు పెట్టి దృష్టికి బొట్టు పెట్టుకొని చెంబుతో నీళ్ళు ఇసుకొచ్చి భర్తకి ఇస్తే అయ్యాకలే కొన్నో పోతుందాట. కొంతమంది ఆడోళ్ళు అత్తరు నావా సొల్లంతగారంగా శివుడంతగారంగా గతగూడు పెట్టుకొని పరకర పరకర తలగీకుండా ఎదురుగా అత్తే అయ్యే కేడుల్ల దయ్యం పడుతుంది. వాడింటితో బంద్ ఎత్తడు పరండి షాపుతో పడతాడు. ఇక అగో నైన్ కల్లా కోటరైతే కోటరైనాక ఆపైతే ఆపైనాక పుల్లైతే పుల్లైనాక అయ్యా సొల్లు అక్కడే. ఇక అయ్యకు మన ఇల్లు తెలియదు, మందిల్లు తెలియదే నాకు. భరత సేవకు బయలుదేరింది ఓ అమ్మా, భరత సేవకు బయలుదేరే అమ్మా. రామ రామ సీతారామ రామ రామ సీతారామ.
గది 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 వారవా లేపుదు లేపుదు నీ యొక్క పెంచ లేపుదు లేపుదు లేపుదు. ఏడదంటావా?
ఏ డోలు డోలు
లేపుకుతూ అంటే నిలుగుతుంది. ఇప్పుడు సిగ్గైందా?
వచ్చినా బాల
అడిగి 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 వారే వా, ఏం గుర్తుందో పొల్ల. ఏడదంటవే వచ్చేది
నీ నోట్ల మన లుచ్చ పోస్తా బామ్మారి, ఒట్రో లుచ్చ పోస్తా.
బాబా ఒడ్డోళ్ళది పోతేనే పిచ్చిలేస్తుంది కానీ నీది పోయి కళ్ళతో చూసుకుంటే కడుపు నిండా తాగుతుంది ఇలా ఒక్కరోజు.
రోజు వస్తాను కాదు బామ్మారి, ఏది అయిపోయింది.
ఇలా వేరే ఏమైంది ఒక్కరోజు.
ఇవాళ కోడి
దేవి
అయ్యా
భర్త ప్రాణాలు అక్కడ బాల
రాస్తానవా పూస్తానవే?
నా ఇష్టమే.
ఎవరిని అంటాను?
కాడికి వచ్చిందా?
ఎడమ పాదం అడిగానా బాల
నా బాల రవచనారా.
ఎడుగులు చూసి పెట్టనా అర తిప్పి ఆ చోటు పోతేనా ఆయన ఈ కాళ్ళు కట్టన్నా
ఆహా.
నేను ఊరు కడుకుంటా వస్తానా కానీ వాడు అరిగిన కానీ కానీ కర్రకాలు పాడువాడా.
ఏమైంది? ఏమిటి మనసు నువ్వు గడువు కరిగేతుంది కరిగేతుంది పిల్ల. ఏమనుకున్నావు? ఎక్కడ అనుకుంటా, లక్కే అనుకుంటున్నావా, సక్కే అనుకుంటున్నావా పిల్ల? అస్సలే అరగై.
అసలే అరగై.
మన రంగం లేదా వరంగల్ కాడ
అబ్బా పరిశాన్ అనుకోవాలి ఆడ.
ఒక ముసలైనకు కాళ్ళకేళ్ళు లేవు, చేతులకేళ్ళు లేవు, మొండి చేతులు మొండి కాళ్ళు ఆయన కింద కూసిపోయినట్టు.
ఏమైంది? ఏమిటి మనసు? ఆయన భార్య ఆయన కాలు కూడా తరగలేదు కరగలేదు పిల్ల.
మరి ఎట్లా బావయ్యా?
ఆయన పూర్వజనులు ఏం పాపం చేసిండో, ఆడబిడ్డని తిట్టిండో, అర్థవాన్ని కొట్టిండో, ఆయన కచ్చింది కునుకుష్టి అది పెద్ద రోగం అన్నారమ్మా.
ఓ దేవుడా, ఓ రాము, నీ కాళ్ళు కడుగుడు తప్పాలంటే ఆయన కచ్చే రోగం నీకంటే మంచిగుండు.
ఆహా ఆహా
అయ్యయ్యయ్యో బంగారం పోరనా.
ఏమిటే మనసి, ఆయన కచ్చిన రోగం నాకంత మంచిది అనుకుంటానవా? గా తెలంగాణ బందంటే బస్సులను పెట్టి పోలం అన్నట్టు, డ్రైవర్ల కండక్టర్ ఇంట్లో అన్నట్టు పిల్ల. మన కంచం వేరైతుంది, మంచం వేరైతుంది, ఇంట్లో కూలర్ ఫ్యాన్ కింద నువ్వు వండుకోని ఇంటి ముంగట రేకుల కింద నా బతుకైతుందమ్మా.
తెలంగాణ బందంటే బదులు పెట్టి పోల వల్ల తేనాయ్యా.
ఆ
అమ్మమ్మ నాదా, నేనేమో ఏమో అనుకున్నానయ్యా, నువ్వు కర్రెగున్నా కతరు నాకు మగోనివి.
బామా ఏమనుకున్నావు?
నువ్వు ఎన్నడన్నా వరంగల్కో హైదరాబాద్కో సిటీకి పోయి అమ్మా సాయంత్రం నైన్ థర్టీ ఫైవ్ సెవెన్కు నువ్వు ఇంటికి రాకపోతే తెల్లుదా పిచ్చి కుక్కలు ఇంట్లో బయట తిరుగుతానయ్యో.
లొల్లి. ఆహా.
నాదానవే నా ప్రాణదా.